మేడం చెప్పండి, బీజేపీ తరపు నుంచి ప్రసన్న గారు ఈరోజు డైరెక్టర్ గా ఎంపికయ్యారు. సో ఎలా ఫీల్ అవుతున్నారు?
నా పేరు కరణం సుభాష్ని, నేను నెల్లూరు జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలిని. బీజేపీ నుంచి వన్ ఆఫ్ the డైరెక్టర్గా, అగ్రికల్చర్ కమిటీ డైరెక్టర్గా, వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. మా మహిళా మోర్చా అందరి తరపున ఆమెకి నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనికి అంతటికీ కారణము ఆమె ఫ్యామిలీనే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్. ఆమె వాళ్ళ నాన్నగారు ఉన్నప్పటి నుంచి కూడా బీజేపీలో పనిచేస్తున్నారు. చాలా అందరితో స్నేహితంగా ఉంటూ, సోదర సోదరుని అందరితో కూడా ఏదో అంటారు చూడు కదా, అంటారు కదా, తలలో నాలుకలాగా ఉంటూ బీజేపీ పార్టీకే సేవ చేస్తూ ఉన్నారు. ఇన్నేళ్లు సేవ చేసినందుకు ఈ రోజు ఆమెకి ఒక ఫలితం దక్కిందని మేమందరం భావిస్తున్నాము. దీనికి అంతటికీ కారణము మా జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి గారు, మా కూటమి ప్రభుత్వము. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే పని చేసే వాళ్ళకి అవకాశాలు దక్కుతాయి అని అర్థమవుతుంది. దాన్ని మా పార్టీ ఎప్పుడూ విస్మరించదు. అట్లాగే మా అధ్యక్షులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మహిళకి ఇచ్చినందుకు గాను మహిళలుగా మేమందరం కూడా చాలా సంతోషంగా ఉండి అందరము వచ్చి ఈరోజు ఆమెకి పెద్ద ఎత్తున సన్మానం చేయడం జరిగింది. మరొక్కసారి మా అధ్యక్షులకి, కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే.